Hi, hello, welcome to KHR Talks. నేను మీ కల్లం హరికృష్ణారెడ్డి. మన ప్రపంచం, ముఖ్యంగా మన భారతదేశం, అందులో మన ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడితే మనకు ఒక సపరేట్ మెంటాలిటీ ఉంది మన ఆంధ్రప్రదేశ్. ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఏదైనా తప్పు జరుగుతుంది అనుకోండి, మనకెందుకులే, మనకు కాదు కదా, మనకు సంబంధించింది కాదు కదా, వాడి చావు వాడు చస్తాడులే అని వదిలేస్తారు, పట్టించుకోరు. సరే, ఇలా పట్టించుకోకపోయినా పెద్ద ఫీల్ అవ్వాల్సిన అంశం ఏం లేదు, ఎందుకంటే వాళ్ళ దాకా రాలేదు కాబట్టి వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఆ నొప్పి విలువ తెలిసింది అనుకోండి. ఇది కాకుండా సెకండ్, ఒక రెండో కేటగిరీ ఒక పీపుల్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, ఆడేదో ఆడు తిప్పలు పడతా ఉంటాడు, వాడి మీద రాళ్ళు వేస్తా కూర్చుంటాడు, వాడికి సాయం చేయడు, సాయం చేయకపో వాడికి రాళ్ళు వేస్తా కూర్చుంటాడు. ఇది ఎందుకు అనిపించింది, ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, మనం చూస్తే కనుక ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారో అందులో అవి పూర్తి చేసుకుని మిగతావి కూడా వివిధ నిర్మాణ దశలో ఉన్నాయి. వాటికి భూమి అలొకేట్ చేయడం జరిగింది, అమౌంట్ గ్రాంట్ చేయడం జరిగింది, అక్కడ ఫౌండేషన్ వేయడం జరిగింది. మొత్తం ఆల్మోస్ట్ ఒక ఏదైతే ఒక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి కావాల్సిన ప్రక్రియ మొత్తం పర్మిషన్ తో సహా ఎవ్రీథింగ్ పూర్తి చేయడం జరిగింది. సరే, ఆంధ్ర ప్రజల గ్రహస్థితో ఏంటో మనకు తెలియదు, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తారేమో అనుకుంటే వాళ్ళ దగ్గరంట ఇవి పూర్తి చేయడానికి కావాల్సిన డబ్బు లేదంట. అందుకని చెప్పేసి PPP అంటే భూమి మనది, హాస్పిటల్ మనవి, వాటికి సంబంధించిన పర్మిషన్లు మొత్తం తీసుకురావాల్సింది మన ప్రభుత్వమే. తర్వాత మరి వాళ్ళు విధి విధానాలు ఇంకా ఖరారు కాలేదులే కానీ వాళ్ళకి జీతాలు ఇచ్చేది కూడా ప్రభుత్వమే అనే వాదన వినపడుతుంది. ఇందులో ఎంతవరకు నిజమో మనకు తెలియాలి. ఏది ఏమైనా ఇప్పటి వరకు రాష్ట్రంలో ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి, ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేవి కూడా ప్రభుత్వమే నిర్వహించాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలానే మెజారిటీ ఆఫ్ the public యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని మరి కూటమి ప్రభుత్వం వాళ్ళ బినామీ వాళ్ళకి ఇవ్వాలనుకున్నారో ఎవరికి ఇవ్వాలనుకున్నారో PPP అనే మోడల్ తీసుకొచ్చారు. ఏంటయ్యా ఇదంటే, ఇప్పుడు కాలేజీలు పూర్తి చేయాలంటే దాదాపు 5,000 కోట్లు అవసరం. ఆ 5,000 కోట్లు డబ్బు మా దగ్గర లేదు, అందుకని చెప్పేసి మేము ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాం అంటున్నారు. మరి ఒక పక్క చూస్తేనేమో మంగళవారం వస్తానంటే ఇంతకు ముందు సోమవారం పోలవరం అని చెప్పి షో చేస్తా ఉండేవాళ్ళు. ఇప్పుడు మంగళవారం అప్పుల వారం అయిపోయింది ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్లో మంగళవారం వచ్చిందా అంటే బాండ్లు వేలం వేయడం, అప్పులు తీసుకురావడం. ఒక్కొక్క వారం యావరేజ్ 7,000కు పైగా అప్పులు చేస్తా ఉన్నారు. అందులో ఒక్క వారం డబ్బులు పెడితే రాబోయే 30-40 సంవత్సరాలు సరిపడా ఇటు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అయితేనేమి, ప్రభుత్వ ఆసుపత్రులు అయితేనేమి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉచితంగా వస్తాయి. వాటికి లేవంట. మీకు ఒక నోటిఫికేషన్ చూపిస్తున్నాను చూడండి. ఈ నోటిఫికేషన్ ఏంటో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కరకట్టలో ఉంటున్నారో, ఏదైతే అక్రమ నివాసం ఉందో దాంట్లో ఆ రోడ్లో ఆల్రెడీ లైటింగ్ ఉంది. ఇప్పుడు ఆ లైటింగ్ తీసేసి బ్యూటిఫికేషన్ ఆఫ్ లైటింగ్ అంట. దీనికోసం వాళ్ళు కేటాయించిన టెండర్ ఎంతో తెలుసా? 5,30,00,000. ఇలా దుబారా చేయడానికి, జల్సా చేయడానికి మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దగ్గర డబ్బు ఉంది. కానీ ప్రభుత్వ కాలేజీలు కట్టడానికి మాత్రం డబ్బు లేదంట. అందుకే పాపం పీపీపీ విధానానికి ఇస్తా ఉన్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చాలా ధర్నాలు చేయడం జరిగింది. అలానే ప్రజల మద్దతు కూడా కోరుతూ కోటి సంతకాల సేకరణ అనే ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామంలో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త వెళ్ళి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ లేదా పీపీపీ చేయడం వల్ల జరిగే ఇబ్బందులు ఏంటి, మనకు వచ్చే నష్టం ఏంటి అని వివరంగా తెలియజేసి వాళ్ళ మద్దతు కోరుతూ వాళ్ళ సంతకం తీసుకొని వస్తున్నారు. దీని మీద మన జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు గుండు సూది అండ్ ap 175 అనే ఒక ఛానల్ నడుపుతారు. నేను రెండు ఛానళ్ళు కూడా ఫాలో అవుతా ఉంటాను. ఆయన ఒక వీడియో చేశారు. ఆ వీడియో చూసిన తర్వాత సరే మరి ఇంత అమాయకంగా ఈయన ఉన్నాడా లేదా ప్రజలు అమాయకంగా ఉన్నారు అనుకుంటున్నారని నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఒకసారి ఆయన వీడియో ఏం మాట్లాడతారో ప్లే చేస్తారు, దానికి ఆయన ఏమనుకుంటున్నాడు, వాస్తవం ఏంటంటే ఇది వాస్తవంగా ఆయన చాలా అనాలిసిస్ చేస్తూ ఉంటాడు. ఆయన ఇంకో మాట చెప్తాడు, నేను ముందే డిస్క్లైమర్ చెప్తున్నాను, నన్ను టార్గెట్ చేశారు, నా మీద ఇది చేస్తున్నారు అనుకోవద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడిగా మా పార్టీ మీద చేసిన మీరు విశ్లేషణ చేయండి, ఆరోపణ చేయండి, దానికి సమాధానం వాస్తవాలతో సహా నిరూపించాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి మీ చేసిన వీడియోకి నాది నేను సమాధానం చెప్పబోతా ఉన్నాను. ఒకసారి ఏం చేశారు, ఏం మాట్లాడాడు చూద్దాం.
నమస్తే అండి.
నమస్తే అన్న.
మెడికల్ కాలేజీలు పీపీపీకి నిర్ణయానికి వ్యతిరేకంగా, అంటే మెడికల్ కాలేజీలని ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్ నిర్ణయానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ఉద్యమానికి పిలుపునిచ్చింది.
అవును
కోటి సంతకాల ఉద్యమం.
అవునన్నా.
ప్రభుత్వ నిర్ణయం పట్ల జనానికి నష్టమా లాభమా, ఎంతవరకు ఎవరి బెనిఫిట్స్ ఏంటి అనేది పక్కన పెడితే, వైసీపీ వాళ్ళు కోటి సంతకం ఉద్యమం చేశారు కదా. సో
దీనివల్ల అంటే ఈ ప్రైవేటైజేషన్ వల్ల జనానికి మేలు జరుగుతుందా జరగదా అనేది పక్కన పెట్టాలంట. ఓకే, అది పక్కన పెట్టి ఏది ఇంపార్టెంటో మాట్లాడదాం.
ఈ కోటి సంతకం ఉద్యమంలో నిజంగా కోటి మంది సంతకాలు చేశారు. వైసీపీ వాళ్ళ ప్రచారం ఎలా ఉందంటే, మేము కోటి సంతకాలు వస్తాయనుకున్నాం, కానీ 1,20,00,000 వచ్చేసి ఒక 15-20 లక్షల సంతకాలు ఎక్స్ట్రా వచ్చేసాయి, అసలు గ్రాండ్ సక్సెస్ అయిపోయింది అని చెప్తున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో మేము 60,000 సంతకాలే టార్గెట్ పెడుతుంటే మేము 70,000 75,000 కూడా వచ్చేసాయి అని చెప్తున్నారు. నెల్లూరు నగరం నియోజకవర్గంలో అంటే 60,000 సంతకాలు టార్గెట్ పెడితే 73,000 సంతకాలు వచ్చేసాయంట. 73,000 మంది సంతకాలు చేశారంట నెల్లూరు నగరంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. అసలు ఏమైనా నమ్మశక్యంగా ఉందా?
అయ్యో,
చంద్రగిరి లాంటి నియోజకవర్గంలో అయితే వాళ్ళకు వచ్చిన ఓట్ల కంటే సంతకాలే ఎక్కువ వచ్చాయంట. వైసీపీకి వచ్చిన ఓట్ల కంటే సంతకాలు ఎక్కువ వచ్చాయంట.
ఓట్లు ఉన్నది మనుషులు, ఓట్లు లేని మనుషులు కాదు అన్నట్టుగా.
అలాగే పూతలపట్టు, చిత్తూరు ఆ నియోజకవర్గాల్లో కూడా 60,000 టార్గెట్ పెట్టుకుంటే 65,000 66,000 వచ్చాయంట. అంటే అక్కడ వాళ్ళు రాసుకున్న సాక్షిలో ఈరోజు రాసిన ఇన్ఫర్మేషన్ చూస్తే నవ్వు వచ్చిందనమాట. అంటే 60,000 టార్గెట్ పెడితే భారీగా సంతకాలు చేశారు, అన్ని చోట్ల ఎక్కువే వచ్చిందని.
ఆంధ్రాలో
అంటే 100 మార్కులు రావాల్సింది 105, 110 మార్కులు వచ్చేస్తున్నాయి. ఇక్కడ
కాదన్నా, నువ్వు మెచ్యూర్డ్గా ఉంటావు, తెలివైన వాడివి. 100 మార్కులు రావాల్సిన దగ్గర 110 మార్కులు రావడం ఏంటి? ఇప్పుడు ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ ఎలక్షన్స్ ముందు కంటెస్ట్ చేసిన క్యాండిడేట్ అడిగితే నీకు ఎంత మెజారిటీ వచ్చిందంటే 20,000, 30,000, 40,000 మెజారిటీ వస్తుందని చెప్తారు. అతను అదృష్టం బాగుందనుకోండి 50,000 60,000 మెజారిటీ వచ్చింది. దాని మాత్రం ఏంటి, నువ్వు 30,000 అని చెప్పి 30,000 రావాలి, 30,000 దాటి వచ్చిందంటే 100 మార్కులు దాటి వచ్చినట్ట. ఇప్పుడు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ ఒక టార్గెట్ ఇస్తాం, మీరు యావరేజ్ గా ఇది చేయాలి అని చెప్పేసి. దాని అర్థం ఏంటి, ఇంతవరకే చేయండి, దీని మించి ఒక్కరు కూడా చేయొద్దని కాదు, మీకు ఎంత వీలైతే అంత చేయండి, ఇంత తగ్గకుండా చేయండి అనేది ఒక టార్గెట్ ఇవ్వడం. అప్పుడు ఏ పార్టీ అయినా చేసేది అదే, అది ఏ ప్రోగ్రామ్ అయినా అదే చేస్తుంది. ఏ తెలుగుదేశం అయినా జనసేన అయినా వాళ్ళ వాళ్ళ విధానాల పరంగా. మీరు మెచ్యూరిటీ లేకుండా 100 మార్కులు 110 మార్కులు వస్తాయా, 115 మార్కులు వస్తాయా అంటే ఏ పెట్టకూడదా? ఇంకోటి అడుగుతున్నారు, వాళ్ళకి వచ్చిన ఓట్ల కన్నా ఇంకా ఎక్కువ వచ్చినాయి అంట. అన్న ఒకసారి ఇక్కడ డిస్ప్లే చేస్తున్నా చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2024లో దాదాపు 1,32,00,000 ఓట్లు వచ్చినాయి. ఎన్ని? 1,32,00,000 ఓట్లు వచ్చినాయి. ఇంకో మాట చెప్తానా, ఓట్లు వేసిన వాళ్ళంతా సంతకాలు పెట్టాలని లేదు, సంతకాలు పెట్టిన వాళ్ళందరికీ ఓట్లు ఉండాలని లేదు. ఎందుకంటే మనకి 2024 ఎలక్షన్లో ఓటర్ లిస్టు ప్రకారం 2024 జనవరి 1కి 18 సంవత్సరాలు నిండే వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు ఉంది. మరి అప్పుడు 10th class, intermediate first year, second year చదువుతున్న పిల్లలు వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు డెసిషన్ తీసుకోకూడదా? వాళ్ళు సంతకం చేయకూడదా? ఒక ఇంట్లో ఒక తల్లి తండ్రి ఉంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉంటారు. అందులో కొంతమంది 10th class చదవచ్చు, ఇంటర్ చదవచ్చు, మెడిసిన్ చేయాలన్న ఉద్దేశంతో ఉండొచ్చు. మరి లాజిక్ లెస్ గా ఓట్ల కన్నా సిగ్నేచర్ రేట్లు ఎక్కువ వచ్చినాయి, ఏం టీడీపీకి ఓటు వేసిన వాళ్ళు వాళ్ళు చేయకూడదా, ఇది తప్పు అని చెప్పేసి ఏదో నువ్వు బయాస్ గా మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావట్లేదు. ఈ ప్రజల సమస్య సరే నేను పీపీపీని సపోర్ట్ చేస్తానని చెప్పండి మీరు బయటకు వచ్చి, అట్లా కాదు. మళ్ళీ
నమ్మశక్యంగా లేని అంశం ఏంటంటే వాళ్ళకి వచ్చిన ఓట్ల కంటే సంతకాలు ఎక్కువ ఎలా సాధ్యం? చాలా సింపుల్. వాళ్ళు నిజంగా ఎక్కడా కూడా కోటి సంతకాలు రావాలి అంటే ప్రతి నియోజకవర్గంలో 60,000 సంతకాలు రావాలి అంటే ఎంత కష్టమండి అది.
ఎందుకు కష్టం అన్నా?
ఒక్కొక్క గ్రామంలో యావరేజ్గా 700 నుంచి 750 మంది సంతకం చేయాలి యావరేజ్గా ఒక్కొక్క గ్రామంలో.
అన్న మీకు గుర్తుందో లేదో, గత సంవత్సరమే అనుకుంటా లోకేష్ గారి ఆధ్వర్యంలో కోటి మంది తెలుగుదేశం సభ్యత్వం తీసుకున్నారు. లోకేష్ గారు గ్రేటర్ మీరే వీడియో చేశారు. ఆ సభ్యత్వానికి ఎంతో 100 200 ఎంతో ఫీజు కట్టాలనుకుంటా. మరి 100 200 ఫీజు కట్టిన వాళ్ళు కోటి మంది రాష్ట్రంలో, కోటి మంది మాత్రం తెలుగుదేశానికి సభ్యత్వం తీసుకోవచ్చు. Well success, grand success, Lokesh super. కానీ జనం కోసం, ysrcp వాళ్ళ కోసం కాదు, ఆంధ్ర రాష్ట్ర జనం కోసం, రాబోయే భవిష్యత్తు తరాల కోసం మెడికల్ కాలేజీని ప్రైవేటైజ్ చేయొద్దు, ప్రభుత్వ పరంగానే ఉంచండి అని చెప్పి మద్దతు కోరుతా వెళ్తే కోటి సంతకాలు మాత్రం రావు, వస్తే మాత్రం ఫేక్, అంతే కదన్నా? కానీ చెప్పు.
చేస్తారా?
ఎవరికి వాళ్ళు మాకెందుకని ఊరుకుంటారు? అమ్మో మేము చేస్తే మాకు గవర్నమెంట్ స్కీమ్ రాదేమో, అమ్మో మేము చేస్తే మా సంతకం బయటకు వెళ్ళిపోతే మాకు ఏమవుద్దో అనే భయం చాలా మందిలో ఉంటుంది.
ఇది మంచి ప్రభుత్వం కదా, తప్పకుండా స్కీమ్లు.
అంత చైతన్యం ఒకప్పుడు ఉండేదేమో కానీ ఇటువంటి ఉద్యమాలకు ఇంట్రెస్ట్ ఇప్పుడు లేదు. ఇప్పుడు జనంలో భయం పట్టుకుంది, మాకెందుకులే భయం ప్లస్ ధీమా, మాకెందుకులే ఎన్నికలు వచ్చినప్పుడు చూద్దాం అనే ధీమా కూడా ఉంది. సాధారణ పౌరులు ఎవరు కూడా ఇటువంటి ఉద్యమానికి మద్దతు పలకరు, సంతకాలు చేయరు. పైగా ఇది రాజకీయ ప్రేరేపిత ఉద్యమం అనేది కూడా వాళ్ళకి తెలుసు.
అవునవును,
వాళ్ళకు వచ్చిన ఓట్ల కంటే సంతకాలు ఎక్కువ వచ్చాయంటేనే ఇంకా అర్థం చేసుకోండి వాళ్ళు ఎంత ఫేక్గా సంతకాలు చేశారు అనేది.
మాకు వచ్చిన ఓట్లు కోటి మంది
ఇక్కడ నేను చెప్పడం కాదు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ చేతకంతనం, కూటమి వాళ్ళ చేతకంతనం. ఒక రకంగా కూటమి వాళ్ళు డీకోడ్ చేయొచ్చుగా.
అది కరెక్ట్ పాయింట్ వచ్చాడు. ఓకే,
ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఒక వారం రోజుల నుంచి రోజు డబ్బాలు కొట్టుకుంటున్నారు, వాళ్ళ సాక్షి మీడియాలోనో వాళ్ళ అధికార మీడియాలోనో.
ఇంకా చాలు. అన్న ఏమంటాడంటే తెలుగుదేశం వాళ్ళు డీకోడ్ చేయాలి దీన్ని, ఈ ఎంత డబ్బాలు కొడుతున్నారు అని చెప్పేసి. అన్న మీకు ఓపిక ఉంటే మీ టీమును తీసుకొని రండి, రాష్ట్ర వ్యాప్తంగా ఊరికి సంతకాలు చేయించడం కాదు, అసలు ఈ నమూనా ఎలా ఉంటుందో మీకు ఒకసారి డిస్ప్లే మీద పెడుతున్నాను చూడండి. ఇది నేను సంతకం చేసి నా మద్దతు పేపర్ అన్నమాట. దీని మీద నా పేరు, మా కాన్స్టిట్యున్సీ, మా ఊరు, ఫోన్ నెంబరు, సంతకం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలాగా జస్ట్ సంతకాలు చేసి అక్కడ పెడతాం కాదన్నా, ఏ కాన్స్టిట్యున్సీ ప్రతి నియోజకవర్గ హెడ్ ఆఫీస్కి, నియోజకవర్గంలో ఉన్న ఆఫీస్కి ఈ సంతకాలు చేసినవన్నీ ఏ గ్రామాల తరఫున ఆ గ్రామాలు, ఏ వార్డుల తరఫున ఆ వార్డులు వెళ్తాయి. వెళ్ళిన తర్వాత వీటన్నిటిని కూడా డిజిటలైజేషన్ చేస్తారు. అంటే వాళ్ళ పేరు, ఎక్కడ, ఏ ఊరు, ఏ ఫోన్ నెంబరు అని చెప్పేసి. మీరు అన్నట్టు కోటి సంతకాలు చేయొచ్చు ఈజీ ఏ పార్టీకైనా. కోటి ఫోన్ నెంబర్లు గ్యాదర్ చేయడం కూడా ఈజీయేనా? ఒకవేళ ఒకటే ఫోన్ నెంబర్ వేసినా కానీ ఆ ఎంటర్ చేసేటప్పుడు దాన్ని కూడా రెక్టిఫై చేసుకుంటూ అలా డబల్ ఎంట్రీ ఏమైనా వస్తే ఒకటి రెండు వస్తా ఉండొచ్చు, ఒక కుటుంబంలో ఒక ఫోన్ ఉండొచ్చు, ఇద్దరు సంతకాలు పెట్టి ఉండొచ్చు. అలా వచ్చినప్పుడు కూడా ఒక ఫోన్ నెంబర్ని ఒక పేరుని మాత్రమే కన్సిడరేషన్లోకి తీసుకొని రెండో పేరుని కన్సిడరేషన్లోకి తీసుకోలేదు. వాటన్నిటిని కూడా సాఫ్ట్ కాపీస్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గవర్నర్ గారికి అందజేయబోతా ఉన్నాం. మీకేమన్నా అనుమానం ఉంటే, లేదు మీరు తెలుగుదేశం వాళ్ళకి చేత కాలేదంటున్నారు కదా, వాళ్ళు చేత కాకపోయినా మీరు డీకోడ్ చేసే ప్రయత్నం చేస్తాను అంటే మీరు మీ టీమును తీసుకొని రండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో నేను మా వాళ్ళ సమక్షంలో వాళ్ళ పర్మిషన్ మీకు ఇప్పించి ఆ డేటా మొత్తం కోటి మందికి మీ టీం కూర్చొని ఫోన్లు చేయండి. ఏమండి మీరు సంతకం చేశారా చేయలేదా, సంతకం చేశారా చేయలేదా అని చెప్పి రాసుకొని ఆ కోటి మందిలో నిజంగా ఎంతమంది, ఎంతమంది లేరు, ఏదో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మరి ఆ ప్రయత్నం ఏమైనా చేస్తారా? ఆ ప్రయత్నం చేసేది ఉంటే నా నెంబర్ ఎట్లా మీ దగ్గర ఉంది కాబట్టి నాకు చెప్పండి, నేను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో మాట్లాడతాను. అన్న మీరు ఏంటంటే నేను న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటా ఉన్నా, దానికి నాకు అభ్యంతరం లేదు, కానీ ప్రజల కోసం పోరాడుతున్న దాన్ని మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, ఇదంతా ఫేక్, ఇదంతా ఇది ఎందుకన్నా లేకపోయినా మీరు వచ్చి చూసారా, వాడెవడో మీ సబ్స్క్రైబర్ చెప్పాడు, వీడెవడో మీ సబ్స్క్రైబర్ చెప్పాడు అంటే వాడి దగ్గర రాలేదో, వాడు చెప్పలేదో, వాడికి ఇంట్రెస్ట్ లేదో సంతకం చేయడానికి, వాడు చేయనంత మాత్రం ఇంకెవరో సంతకాలు చేయలేదనా? లోకేష్ కోటి సభ్యత్వాలు చేస్తే super excellent, YSR Congress party కోటి సంతకాలు సేకరిస్తే మాత్రం ఇదంతా ఫేక్. కొంచెమన్నా ఆలోచన చేయాలి కదన్నా. నేను మరలా ఒకసారి చెప్తున్నాను, మీకు నిజంగా ఇది ఫేక్, నేను డీకోడ్ చేస్తానన్న ఆలోచన మీకుంటే మా డిజిటలైజ్ చేసిన కాపీస్ మొత్తం మీకు ఇస్తాను. మీరు కూర్చొని మీ టీంలు పెట్టుకొని ఆ కోటి మందికి ఫోన్ చేసి అందులో ఎంతమంది ఒరిజినల్ సంతకాలు పెట్టారు, ఎంతమంది సంతకాలు పెట్టలేదు. ఎందుకంటే కోటి సంతకాలు చేయడం చాలా ఈజీ, కానీ ఫోన్ నెంబరు, వాళ్ళ విలేజ్ ప్రతి ఒక్కటి తీసుకొని చేయడమే కష్టం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నిస్తారని, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇలాంటి దుష్ప్రచారం చేయడం ఎక్కడైనా ఆపుతారని, ఆపాలని కాంక్షిస్తూ thank you.